గొప్పది. ఈ లోకంలో కటాక్షాలు కొన్నిసార్లే మనకి నిలవచ్చేమో, కొన్నిసార్లు కనబడొచ్చేమో, కానీ దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క కరుణ, దేవుడు కరుణా కటాక్షం మన మీద ఉంచితే అదట కిరీటముగా ఉంటుందట. దేవుడు ఇచ్చే కరుణ, దేవుడిచ్చే కటాక్షము, దేవుడు చూపే కరుణా కటాక్షం మన మీద ఉంటే అదొక కిరీటముగా, ఒక విలువగా, ఒక ఘనతగా నువ్వు కనబడతావు. కానీ మనుషులు చూపే కటాక్షము కావచ్చు, మనుషులు చూపే జాలి కావచ్చు, అది కొంతవరకే పరిమితం. దానికి హద్దులుంటాయి, దానికి లిమిట్స్ ఉంటాయి, లేదా దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఇది చేస్తే ఇది చేస్తా, ఇది ఇస్తే ఇట్లా జాలి పడతా, నువ్వు ఇది చేసావు కాబట్టి నేను జాలి పడతానని ఆ జాలి కావచ్చు, ఆ కరుణ కావచ్చు, అది కొంతకాలమే ఉంటుంది. ఈ లోకంలో మనుషుల యొక్క కరుణ ఎలా ఉంటుందంటే, కటాక్షం ఎలా ఉంటుందంటే, నువ్వు ఒకటి చేస్తే వారు ఒకటి చేస్తారు, అంతవరకే జాలి పడగలుగుతారు, అంతవరకే చేయగలుగుతారు. కానీ దేవుడు చేసే కార్యములు చాలా గొప్పవి. దేవుడట కరుణా కటాక్షములను ఎలా ఉంచాడంటే నీకు కిరీటముగా ఉంచాడు, కిరీటముగా ధరింపజేశాడు నీకు. కిరీటము చూడండి, తల మీద కిరీటం ఉంటే అదొక విలువ. కానీ యేసయ్యకి లోకంలో ముండ్ల కిరీటం పెట్టబడి ఉన్నది. ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మన కొరకు, సర్వమానవాళి కొరకు, పాప పరిహార్థమై, మన తలంపుల కొరకు, మన యొక్క ఆలోచనల కొరకు, మన మైండు, మన యొక్క మరి ఆ తల భాగం అంతటి నిమిత్తమై యేసయ్య ఈ లోకంలో ఆయన యొక్క ముండ్ల కిరీటాన్ని ధరించుకున్నాడు. ఆ ముండ్ల కిరీటము ధరించుకున్నది నీకు కిరీటాన్ని ధరింప చేయటానికే. నీకోసం శ్రమపడి, నీకోసం గాయాలమయమై, నీకోసం యేసయ్య ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచాడు. యేసయ్య తలంతా కూడా ఈ నీకు ఒకవేళ ఈ కిరీటం జీవ కిరీటంగా మారొచ్చు, ఈ కిరీటం ఘనత తెచ్చే కిరీటముగా ఉండొచ్చు, ఈ కిరీటం కరుణా కటాక్షముతో నీ తలపై కిరీటాన్ని ధరింపచేసే దేవుడు. నీకు కిరీటాన్ని ధరింపచేయటానికి నీ కొరకు దేవుడు తన తలపై ముండ్ల కిరీటాన్ని ధరించుకున్నాడండి. ఎవరు ఈ రోజుల్లో ఒక ముళ్ళు గుచ్చుకుంటే సహించలేం, ఒకరి కోసం కొంచెం శ్రమ పడాలంటే సహించలేం. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేసే దేవుడు నీ పక్షములో కార్యం చేసే దేవుడు. వాగ్దానం ఇచ్చాడంటే దాన్ని తీసివేయడండి. అబ్రహాముకు వాగ్దానం చేశాడు. 25 సంవత్సరాలైనా కుమారుడిని ఇస్తానంటే నిరీక్షణతో ఎదురు చూశాడు అబ్రహాము.
విశ్వాసానికి ఆధారం లేదు. ఇస్తాడో లేదో దేవుడు అనే సందేహం రాల అబ్రహాంలోకి. మేము వృద్ధాప్యంలోకి వచ్చేసాం, ఇంకా మాకు పిల్లలు పుడతారా అనే మరి ఆ యొక్క నిరుత్సాహంలోకి వెళ్ళిపోలేదు. కానీ నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు అబ్రహాం అండి. నిజంగా దేవుడు ఒక వాగ్దానం చేశాడంటే, వాగ్దానం ఇచ్చాడంటే నీకు, నీ కుటుంబానికి, నీకు, నీ బిడ్డలకి, నీ సంఘానికి, నీ సమాజానికి, నీ రక్త సంబంధికులకి, నీతో ఉన్నవారికి దేవుడు వాగ్దానం చేశాడంటే, దేవుడు ప్రామిస్ చేశాడంటే, దేవుడు ఇస్తాను అని చెప్పాడంటే ఇచ్చి వెళ్ళే దేవుడు. హల్లెలూయా. తప్పకుండా ఇస్తాడండి. మనుష్యులైతే ఇస్తానని మాట తప్పొచ్చు, చేస్తానని పారిపోవచ్చు, లేదా ఎన్నో మాటలు చెప్పొచ్చు నిన్ను బలపరచడానికి, ధైర్యపరచడానికి, ఆదరించడానికి. కానీ యేసయ్య నిన్ను మభ్యపెట్టడానికో, లేదా యేసయ్య నిన్నేదో ఓదార్చటానికో, ఏదో పోనీలే అని చేసేది కాదు యేసయ్య నీకు. ఆయన నీకోసం ప్రాణాన్ని ఇచ్చాడండి. నీకోసం ముండ్ల కిరీటాన్ని ధరించుకొని నీ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. నీకోసం కరుణా కటాక్షములను ఇస్తానంటున్నాడు. నీకోసం ఏదైనా చేయగలిగిన దేవుడు. కాబట్టి నువ్వు నమ్మాలి దేవుని బిడ్డలారా. ఈ లైవ్లో, యూట్యూబ్లో ఈ వాగ్దాన సందేశంలో ఏకీభవిస్తున్న నీవు ఈ సంవత్సరం 2025వ సంవత్సరం, ఇది చివరి నెల. సహోదరి సహోదరుడా, ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈ చివరి నెల ఒక్కసారి ఒక్క నిమిషం నిలబడి ఆలోచిస్తావా? నిలబడి ఆగి దేవుణ్ణి అడుగుతావా? యేసయ్యా, ఎన్నో వాగ్దానాలు నమ్మాను, మర్చిపోయాను. ఎన్నో వాగ్దానాలు స్వీకరించాను, విడిచిపెట్టాను. ఎన్నో వాగ్దానాలు అడిగానయ్యా, తప్పిపోయాను. నన్ను క్షమిస్తావా ప్రభా? నన్ను కడుగుతావా ప్రభా? నన్ను దిద్దుతావా ప్రభా? అయ్యా, నాకు ఈ రాత్రి నీవి వాగ్దానం ఇచ్చి నన్ను బలపరుస్తున్నావయ్యా. నాకు విలువ లేదు సమాజంలో అయ్యా, నాకు వెలలేదు సమాజంలో, నేను అల్పురాలిని, అల్పుడిని, అందరికీ చులకనగా, అందరికీ తేలికగా, అందరూ బాధ పెట్టేవారయ్యా, అందరూ మాటలనేవారు. ఎవరు కనపడినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడుతున్న ఆదరణ లేదా ధైర్యము లేదా నెమ్మది కలిగించే మాట రానే రావటం లేదయ్యా. ఎక్కడికి వెళ్ళినా హృదయాన్ని బద్దలు చేసే మాటలే, ఎక్కడికి వెళ్ళినా తలని పగలగొట్టే మాటలే, ఎక్కడికి వెళ్ళినా చెవులు పగిలిపోయే మాటలే వినపడుతున్నాయి. కానీ దేవుడు మాట్లాడితే, దేవుని బిడలారా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాగ్దాన పూర్వకంగా. కరుణ కటాక్షము కిరీటముగా ఉంచుతున్నాడు నీకు.
ఎవ్వరి కరుణ యొద్దకు వెళ్ళొద్దండి, ఎవ్వరి కటాక్షం యొద్దకు వెళ్ళొద్దు. ఎవరి దగ్గరికి వెళ్ళినా మనుషులు నీకు హామీ ఇవ్వచ్చు, మనుషులు అండగా ఉంటామనొచ్చు, మనుషులు చేయి పట్టుకొని నిన్ను దరి వరకు నడిపిస్తామని మధ్యాంతరంగా వారి పనుల్లో వారు పడిపోయి నిన్ను మర్చిపోవచ్చు, విడిచిపోవచ్చు. కానీ దేవుడు కరుణ కటాక్షము కిరీటంగా ఉంచుతానంటున్నాడు. అది ఎలాంటి కిరీటం అంటే నీకు బంగారపు జీవ కిరీటాన్ని ఇచ్చి ఆయన ముండ్ల కిరీటాన్ని భరించాడు. ఇంకెవరు భరిస్తారండి నిన్ను? ఇంకెవరు? భర్త, భార్య, బిడ్డల, సమాజమా, రక్త సంబంధికుల, తల్ల, తండ్ర, అన్న, అక్క, చెల్ల, ఎవరు? యేసయ్యే నీకోసం ముండ్ల కిరీటాన్ని భరించాడు. నీకు ఒక మంచి కిరీటాన్ని ఇవ్వటానికి, నీకు జీవ కిరీటాన్ని ఇవ్వటానికి, నిన్ను జీవ మార్గంలో నడిపించడానికి, నిన్ను జీవనదులతో నింపడానికి, నిన్ను జీవముతో నింపడానికి. నీలో జీవము లేదు, నీలో ఎండిన జీవితం, నీలో నలిగిన జీవితం, నీలో రెల్లు లాంటి జీవితం, నీలో అంటే మరి విరిగిపోయే జీవితం, పగిలిపోయే జీవితం, కన్నీటిమయమైన జీవితానికి దేవుడు వెలుగునిచ్చి ఒక దిద్దుబాటుని నీకు ఇచ్చి, ఒక రూపాన్ని నీకు ఇచ్చి, నిన్ను ఏర్పాటు చేసుకొని, నిన్ను ఎన్నుకొని, ఎన్ని వాగ్దానాలండి నీ కొరకు, ఎన్ని వాగ్దానములు ఇచ్చి దేవుడు బ్రతికిస్తున్నాడు. ఆ వాగ్దానం నీ హృదయంలో చేర్చుకోగలుగుతావా? వాగ్దానం నీదే అని మరి నమ్మగలుగుతావా? వాగ్దానం నీ కొరకే అని నువ్వు విశ్వసించగలుగుతావా? అబ్రహాముకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. ఎన్ని సంవత్సరాలంటే 25 సంవత్సరాలు చూశాడు. మరి నువ్వు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, నెల అయిపోతుంది, 2 నెలలు అయిపోతుంది. ఈ సంవత్సరం అంతా నా జీవితం కన్నీరే, ఈ సంవత్సరం అంతా అప్పులే, ఈ సంవత్సరం అంతా చేదే, ఈ సంవత్సరం అంతా కష్టాలే, ఈ సంవత్సరం అంతా నష్టాలే, ఈ రోజైనా నాకు విడుదల అని కన్నీరు గారుస్తున్న సహోదరి, సహోదరుడా, ప్రియ దేవుని బిడలారా, దేవుడు నీకు కిరీటాన్ని ధరింప చేయబోతున్నాడు. ఆ శ్రమలు నీవి కాదు, యేసయ్యే భరించాడు సిలువ మీద, తల మీద. యేసయ్య తలకి ముళ్ళ కిరీటంగా మారిపోయినాయి. నీ బాధలు, నీ శ్రమలు, నీ కష్టాలు, నీ కన్నీరు అంతా పోయి నీకు జీవ కిరీటాన్ని ఇస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. నీకే కిరీటాన్ని ఇస్తున్నాడంటే జీవ కిరీటాన్ని ఇస్తున్నాడు. మరి ఆ జీవ కిరీటాన్ని నువ్వు ధరించుకో. ఆ జీవ కిరీటానికి దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభా, నీ కరుణే నాకు ఒక జీవ కిరీటం, నీ కటాక్షమే నాకు ఒక కిరీటం. విలువ లేదు, ఘనత లేదు, ఎక్కడికి వెళ్ళినా నిన్ను అందరూ చులకనగా చూసేవారే, తేలిగ్గా మాట్లాడేవారే, అసహించుకునేవారే, కోపపడేవారే, బాధ పెట్టేవారే, దుఃఖ పెట్టేవారే. ఎక్కడికి వెళ్ళినా నెమ్మది లేదు. ఎవరితో చెప్పుకుందామన్నా హృదయం విప్పితే కంపైపోతుంది కానీ బాగుపడటం లేదు. కానీ ఆ హృదయాన్ని నువ్వు దేవునికి ఇవ్వగలుగుతావా? ఆ హృదయాన్ని దేవుని యొద్ద పెట్టగలుగుతావా? ఇన్ని నెలలు ఎలా గడిచిపోయినాయో, 11 నెలలు, 11 నెలలు ఎలా తిరిగావో, 11 నెలలు ఎలా గడిచిపోయినాయో, రాత్రి బవళ్ళు కన్నీరుతోనే గడిచినాయో, ఆకలితోనే గడిచిందో, అప్పులతోనే గడిచిందో, సమస్యలతోనే గడిచిందో. కానీ ఈ రాత్రి ఈ సందేశము విన్న నీవు, ఈ వాగ్దానం విన్న నీవు, నీ కిరీటాన్ని దేవుడు, ముండ్ల కిరీటాన్ని ఆయన పెట్టుకున్నాడు, జీవ కిరీటాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ముండ్ల కిరీటం, శ్రమ అంత దేవుడే భరించాడు నీ కొరకు. నువ్వు కాదమ్మా బాధపడుతుంది, నువ్వు కాదు బాబు బాధపడుతుంది. నీ నిమిత్తం ఎప్పుడో యేసయ్య సిలువలో బాధపడ్డాడు, కన్నీరు గార్చాడు, దుఃఖపడ్డాడు. నీకు విజయాన్ని ఇవ్వటానికి, నిన్ను గెలిపించటానికి, నీకు జయం ఇవ్వటానికి, నీకు అండగా నిలవటానికి. ఏ అండ లేరా? అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, తోడు లేరు అని బాధపడుతున్నావా? యేసయ్యే నీ అండ. ఎవ్వరు లేరు ఈ శ్రమలు ఎంతకాలం అంటున్నావా? నువ్వు పడతలే ఈ శ్రమలు, నీ కుటుంబం పడట్లే ఈ శ్రమలు, నీ వారు పడట్లే ఈ శ్రమలు, నీతో ఉన్నవారు పడట్లే ఈ శ్రమలు. నీ నిమిత్తం ఎప్పుడో యేసయ్య కల్వరి సిలువలో 2000 సంవత్సరాల క్రితమే యేసయ్య కల్వరి సిలువలో ఆ యొక్క ముండ్ల కిరీటాన్ని ధరించాడు నీ కొరకు జీవ కిరీటాన్ని ఇవ్వటానికి. మరి జీవ కిరీటం నీకు ధరించుకోవాలంటే ఇవి కొంతకాలమే. పడుతున్నావా బాధలు, శ్రమలు? ఇవి శాశ్వతం కాదు, ఇవి కొంతకాలమే, ఇవి తొలగిపోతాయి. ఈ సంవత్సరం మరి చాలామంది ఈ క్రిస్మస్ నెలలోనికి వచ్చేసాం. క్రిస్మస్ సంతోషాలు ఉండొచ్చు, క్రిస్మస్ ఆ యొక్క సంబరాలు ఉండొచ్చు, క్రిస్మస్ ఆనందం ఉండొచ్చు, ఎన్నో చేసుకోవచ్చు. ఎన్ని చేసుకున్న ఆనందం కోసం తక్కువగానే ఉంటాయి. ఎంత చేసుకున్నా ఇంకా కొదువులే కనపడతాయి. కానీ నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం ఎక్కడున్నదంటే వెతుకుతున్నావా? వెతుకుతున్నావా? ఎక్కడెక్కడ వెతుకుతున్నావా? నిజమైన ఆనందము, నిజమైన క్రిస్మస్ ఎక్కడుందంటే ఏసయ్యలోనే ఉన్నది. ఏసయ్యని ధరించుకో, ఏసయ్యని స్వీకరించు, ఏసయ్యని నీ హృదయంలోకి చేర్చుకో. అదే నిజమైన ఆనందం అండి. అది అనుభవపూర్వకంగా మేము చెబుతున్నాం. మా యొక్క అనుభవంలో ఏసైని ధరించుకున్న రోజు అది కోట్ల కంటే ఆనందంగా ఉంటుంది. ఏసైతో ఉంటే, ఏసైని స్తుతిస్తుంటే, ఏసైని ఆరాధిస్తుంటే, ఏసైతో గడుపుతుంటే, ప్రార్థనలు చేస్తుంటే, మొర్ర పెడుతుంటే, విజ్ఞాపన చేస్తుంటే, క్రీస్తును ధరించుకొని మనలో క్రీస్తు కనబడుతున్నారని చెప్పినప్పుడే నిజమైన క్రిస్మస్ ఆనందం అండి.
యేసయ్య మనలో కనపడాలి. నేను చూసిన వెంటనే నీలో యేసయ్య కనపడాలి. అది ఎప్పుడంటే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, యేసయ్యకి సమీపంగా ఉన్నప్పుడు నిజంగా ఆనందం ఉంటుందండి. మీరు ఒకవేళ ప్రాక్టీస్గా మీకు లేకపోతే, అనుభవంగా లేకపోతే మీరు ప్రారంభించండి ఈ దినము నుంచి. యేసయ్య నీతో ఉంటే నిజమైన క్రిస్మస్ అట, నిజమైన ఆనందం అట. ఎలా ప్రభు అని నువ్వు మోకరించగలిగినట్లయితే, నువ్వు ప్రార్థించగలిగినట్లయితే క్రిస్మస్ కంటే గొప్ప ఆనందం అండి. ఎన్నో క్రిస్మస్కి ఎన్నో ఆడంబరాలు చేసుకోవచ్చు, ఎన్నెన్నో చేయొచ్చు, ఎంతో ఆకర్షణంగా చేసుకోవచ్చు. ఈ ఆకర్షణలన్నీ ఉండొచ్చు, పోవచ్చు, ఇవన్నీ శాశ్వతమైనవి కాదు. కానీ నీలో యేసయ్య ఉంటే అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన ఆనందం దేవుని బిడ్డలారా. కాబట్టి మరి జీవ కిరీటాన్ని, ఒక మంచి కిరీటాన్ని, బంగారపు కిరీటాన్ని దేవుడు వజ్ర వైఢూర్యములతో లేదా రత్నరాశులతో లేదా పరలోకపు గవునులతో, పరలోకముతో నిన్ను నింపుతున్నాడు. పరలోకపు మహిమతో నిన్ను నింపుతున్నాడు. పరలోకపు తేజస్సుతో నిన్ను నింపుతున్నాడు. పరలోకపు కిరీటం నీకు జీవ కిరీటము ధరింపజేస్తున్నాడు. దానికి ప్రాణమున్నది, జీవమున్నది, దేవునిలో జీవమున్నది. దేవుని బిడలారా, ఈ లోకంలో ఎన్నున్న బంగారానికి ప్రాణము లేదు, వస్తువుకుంది ప్రాణము లేదు, దేనికి జీవము లేదు. కానీ దేవునిలో జీవమున్నది. ఆ జీవము నీలో ఉంటే నువ్వు బ్రతుకుతావు, నువ్వు మరణించు. కాబట్టి ఈ యొక్క సంవత్సరం, ఈ చివరి నెలలో ఈ యొక్క మరి వాగ్దానము కరుణ కటాక్షముల కోసం విలపించేవేమో. ఎవ్వరు ఆదరించట్లా, ఎవ్వరు మాట్లాడతలా, ఎవ్వరు లేరు ఈ లోకంలో నాకు చుట్టాలు, ఎవ్వరు లేరు బంధువులు, రక్త సంబంధికులు అనేవారు నా అనేవారే లేరు, పలకరించేవారే లేరు, ఆదరించేవారే లేరు, ప్రేమించేవారే లేరు అని బాధపడుతున్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ప్రేమలు కొంతకాలమే ఉంటాయి. ఎవరి కోసం ఎదురు చూసినా 4 రోజులు వస్తారు, 4 రోజులు పోతారు. తల్లి అయినా 4 రోజులు వస్తుంది, 4 రోజులు వెళ్ళిపోద్ది. అక్క అయినా 4 రోజులు వస్తుంది, 4 రోజులు వెళ్ళిపోతుంది. తోబుట్టులు ఎవరైనా 4 రోజులు ఉండగలుగుతారు, అంతే. ఒక్క 4 రోజులే నీ దగ్గర ఉండగలుగుతారు. కానీ నువ్వు ఒక ధైర్యం చేసుకొని నువ్వు నిలబడితే, నీకు ఒక ధైర్యం కలిగి నువ్వు నిలబడితే, నువ్వు అట్లా మారిపోతే, నీకు నీవు దేవుని మీద ఆధారపడితే 4 రోజులు చుట్టూ వచ్చి వెళ్ళిపోవచ్చు, 4 రోజులు నిన్ను ఆదరించి పరామర్శించి వెళ్ళిపోవచ్చు. కానీ నువ్వు దేవునిలో ఉంటే నీతో అనుక్షణం 4 రోజులు కాదు, నీ జీవిత కాలము దేవుడు నీతో ఉంటాడు. కాబట్టి నువ్వు నమ్ము దేవుణ్ణి. కరుణ దేవుని కటాక్షముల కొరకు ఎదురు చూడు. ఆ కరుణ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆ పరలోకపు కటాక్షం నీకు ఇస్తున్నాడు. ఇవి రెండే కాకుండా అండి, నీకు కిరీటాన్ని ధరింపజేస్తున్నాడు. కరుణతో కూడింది, కటాక్షముతో కూడిన కిరీటాన్ని ఇస్తున్నాడు. అది వజ్ర వైడూర్యములతోను మేలిమి బంగారముతోను జీవ కిరీటాన్ని, పరలోకపు కిరీటాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని పట్టుకో. రానున్న సంవత్సరంలో 2026 ఇట్లుండదు, ఇట్లే ఉంటుందని నిన్ను నీవు శపించుకోవద్దు, నిన్ను నీవు గాయపరచుకోవద్దు, నిన్ను నీవు నిందలేసుకోవద్దు, నిన్ను నీవు మరణానికి అప్పచెప్పుకోవద్దు. మరణించి ఏం చేయగలుగుతావు దేవుని బిడ్డలారా? మరణిస్తావు, చచ్చిపోతావు. ఇవాళ చచ్చిపోతే రేపు రెండు లెక్కేసుకోవటాకే పనికొస్తుంది. కానీ ఏం సాధిస్తావు? బ్రతికి సాధించాలి, బ్రతికి జయించాలి. బ్రతికి దేవునితో పోరాడి గెలిచాడు యాకోబు, యోబు పోరాడి గెలిచారు. ఎంతమంది భక్తులండి. వారి జీవితాల్లో శ్రమలు రాలేదా? కష్టాలు రాలేదా? వారికి ఎన్నో ఎదురవ్వలేదా ఇబ్బందులు? వారు బ్రతికి దేవుణ్ణి సజీవులుగా ఉండి దేవుణ్ణి ఆరాధించి గొప్పవారయ్యారు. నీవు కూడా సజీవుల దేశంలో ఉండు, సజీవ లెక్కలో ఉండు. నీకు దేవుడు మంచి రోజులు ఇస్తున్నాడు, మంచి దినాలు ఇస్తాడు, మంచి గడియలు నీకు ప్రారంభమైనవి, మంచి దినములు నీకు ప్రారంభమైనవి. అది ఏదైనా దేవుడు విడిపించి తప్పించి నిన్ను గొప్ప చేయటం ప్రారంభించాడు. నీకు ఒక కిరీటాన్ని దేవుడు కరుణ కటాక్షముతో కూడిన కిరీటాన్ని దేవుడు నీకు దయచేస్తున్నాడు. దేవుడు మరి ఈ యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. అందరం తలలు వంచి కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుతారా? ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. బలమైన ప్రార్థన చేసుకుందాం. బలమైన కార్యాన్ని చూడబోతున్నాం. ఇది చివరి నెల, అశ్రద్ధగా ఉండే దినాలు కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు లోనున్నా బయటికి వెళ్ళినా మరి సాతాను ఎవరిని మృంగుదామా అని, ఎవరిని మరణంలోకి తీసుకొని వెళదామా, ఎవరిని అప్పుల పాలు చేద్దామా అని సాతాను వెతుకుతున్న దినాలు. కాబట్టి నీకు మంచి గడియలు ప్రారంభమైనవి, మంచి దినములు ప్రారంభమైనవి, మంచి రోజులు ప్రారంభమైనవి. నమ్ము, విశ్వసించు. కిరీటాన్ని ధరించుకుందాం. ఈ రాత్రి దేవుడిచ్చే కిరీటం, పరలోకపు కిరీటాన్ని మనం ధరించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రములయ్యా, మీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డల్ని ఈ వాగ్దానముతో నింపండి. నీ కరుణ, నీ కటాక్షము, నీ కిరీటాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. యూట్యూబ్లో నుండి ఎంతమంది ఏకీభవిస్తున్నారు వారిని మీరు దర్శించమని అడుగుతున్నావు నాయన. వారిని మీరు అయ్యా తాకమని అడుగుచున్నా, వారిని ముట్టమని అడుగుచున్నా. అనారోగ్యాలు తొలగిపోవాలి, ఆత్మీయ లేమి తొలగిపోవాలి నాయన, కోర్టు సమస్యలు తొలగిపోవాలి, చీకటి బ్రతుకులు తొలగిపోవాలి. ఈ సంవత్సరం పిండి వేసిన, ఈ సంవత్సరం నలిపి వేసిన, ఈ సంవత్సరం నాయన అయ్యా గొంగళి పురుగుల వలె నాకి వేసిన స్థితి కట్టివేయబడాలి నజరేయుడైన యేసు నామములో. యేసయ్య విడుదల, ఈ నెలలో విడుదల, ఈ డిసెంబర్ నెలలో ఈ మొదటి తేదీన విడుదలయ్యా. 2025 అంతా ఏ పరిస్థితుల గుండా వెళ్ళారో, ఏ పరిస్థితులు నష్టపరిచినాయో, ఏ పరిస్థితులు దుఃఖమే మిగిల్చినాయో, ఏ పరిస్థితులు కరువే మిగిల్చిందో, ఏ పరిస్థితులు నాయన తాండవాడి ప్రజలు అయ్యా మరి కుమిలిపోతున్నారు, ఆ స్థితి నుండి విడిపించిండి అయ్యా. యేసయ్యా, ఈ రాత్రి నీ బిడ్డల్ని విడిపించండి, నీ బిడ్డల్ని అయ్యా దర్శించండి, వాగ్దానముతో నింపి, మేలులతో నింపి, నీ ఆశీర్వాదాలతో నింపమని అడుగుచును. అదేవిధంగా దైవజనుడిని, దైవజనురాలనైన నన్ను, ప్రిన్స్ డెరిక్ని, ఫిలిప్కి నీ కాపుదల మాకు దయచేయండి అయ్యా. నీ ఆశీర్వాదాలు మాకు దయచేయండి, నీ క్షేమం మాకు దయచేయండి. మా నలుగురు చుట్టూ కంచె వేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ వాగ్దానం మేమును స్వతంత్రించుకుంటున్నాం. ఈ వాగ్దానంలో ఏకీభవించిన ప్రతి బిడ్డ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. ఎంత దూరము వెళుతున్నా, ఈ వార్త ఎంతమందికి వెళుతున్నా, ఈ వాగ్దానము ప్రకారం నడవాలి, వాగ్దానం ప్రకారం జీవించాలి, వాగ్దానం ప్రకారం బ్రతకాలి. వాగ్దానము నెరవేర్చమని అడిగే హృదయము నోరు మీరు ఇవ్వమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా, వాగ్దానం ఇచ్చి బ్రతికించి, వాగ్దానముతో తృప్తిపరిచి, వాగ్దానముతో బలపరిచి, వాగ్దానముతో ధైర్యపరిచి అయ్యా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని, యవ్వనులను మరి ముఖ్యంగా పట్టుకోండి అయ్యా. యవన బిడ్డలపై వెంటాడుతున్న పోరాటపు ఆత్మలు కాలిపోవాలయ్యా. యవనుల్ని వేధిస్తున్న పోరాటపు ఆత్మలు కాలిపోవాలి. యవన బిడ్డలు చెప్పుకోలేక, తల్లిదండ్రులకు చెప్పుకోలేక, కుటుంబాలకి చెప్పుకోలేక సతమతమవుతున్న యవన బిడ్డల్ని పట్టి పీడిస్తున్న చీకటి కార్యాలు తొలగిపోవాలి నజరేయుడైన యేసు నామములో నాయన. యవన బిడ్డలకి క్షేమమయ్యా, యవన బిడ్డలకి క్షేమమయ్యా, యవన బిడ్డలకి క్షేమాన్ని దయచేయండి. మోషేని బాల్య దినములోనే సాతాను త్రుంచివేయాలని చూసిందయ్యా, కానీ సజీవుడిగా ఉంచి వాడుకున్నావు తండ్రి. నీ బిడ్డల్ని, యవన బిడ్డల్ని వాడుకోండి అయ్యా, యవన బిడ్డల్ని పట్టుకోండి అయ్యా, యవన బిడ్డలకి కంచి వేయండి అయ్యా, యవన బిడ్డల్ని దర్శించయ్యా, యవన బిడ్డల్ని పౌలు లాంటి సౌలు లాంటి యవనులను దర్శించి పౌలులుగా మార్చమని అడుగుతున్నానయ్యా. ఈ రాత్రి కుటుంబాలలో నీ కార్యాలు చేయండి అయ్యా, కుటుంబాలను మార్చండి అయ్యా, కుటుంబాలని కట్టండి అయ్యా, కుటుంబాలని నిలబెట్టండి అయ్యా, కుటుంబాలలోనికి రండి అయ్యా. ఈ యొక్క నాయన.